ఈ భూభారతి చట్టము అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుందా? ఇంకా ఏమైనా చర్యలు తీసుకోవాలా?
భూభారతి చట్టం కూడా పోయినసారి ప్రభుత్వం చేసిన ఒక పొరపాటు ఏంటంటే, అప్పుడు చట్టం తీసుకొచ్చేటప్పుడు అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం, కొత్త రెవెన్యూ చట్టం వస్తుంది, అన్ని చట్టాలు పోతున్నాయి, కొత్త చట్టం వస్తుంది, ఈ చట్టం కింద అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అని అప్పుడు చెప్పారు. ఇప్పుడు అట్లా చెప్పట్లా. భూభారతి చట్టం దేని గురించి వస్తుంది? రెవెన్యూ రికార్డులో ఉన్న పొరపాట్లను సవరించడానికి, భూమి ఉన్న వాళ్ళకి పాస్బుక్ ఇవ్వడానికి, పాస్బుక్ ఉంటే తప్పులు ఉన్న వాళ్ళకి సరిదిద్దడానికి ఉద్దేశించిన చట్టం మాత్రమే. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎనభై శాతం సమస్యలు ఆరు వారి పరిధిలో ఉంటాయి. ఈ ఎనభై శాతం సమస్యలకి భూభారతి చట్టం పరిష్కారం చూపిస్తుంది. ఇది కాకుండా ఇంకొక ఇరవై శాతం సమస్యలు వేరు వేరు ఉంటాయి. అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు కావచ్చు, లేకపోతే గిరిజన ప్రాంతాల్లో ఎల్టీఆర్ సమస్యలు కావచ్చు, అటవీ పోడు భూముల సమస్యలు కావచ్చు, ఇనాం భూములకు ఓఆర్సీలు కావచ్చు, పీటీలకు థర్టీ ఎయిటీ కావచ్చు, ఇవన్నీ వేరు వేరు చట్టాల పరిధిలో వస్తాయి. నేను మొదట్లో అన్నట్టుగా ఈ ఇరవై శాతం సమస్యలు కూడా తీరాలి అంటే మిగతా చట్టాల్లో మార్పులు చేసుకుంటూ సమగ్రంగా ఒక భూమి చట్టాన్ని చేసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. రెండు వేల పదహారులో ఒక గోల్డెన్ ఆపర్చునిటీ తెలంగాణ ప్రభుత్వానికి వచ్చి ఉండే చట్టాలు సవరించుకోవడానికి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు స్టేట్ రీఆర్గనైజేషన్ చట్ట ప్రకారము ఉమ్మడి రాష్ట్రంలో చేసిన చట్టాలు తెలంగాణకి రెండు సంవత్సరాలకే వ్యాలిడ్గా ఉంటాయి. రెండు సంవత్సరాల లోపల చట్టం మార్చుకోవటము, కొత్త చట్టం చేసుకోవటం, మార్పులతో అడాప్ట్ చేసుకోవటం చేయాలి. రెండు వేల పదహారు జూన్ రెండు నాటికి కొన్ని చట్టాలు మార్చుకోవడానికి అవకాశం ఉన్నా అప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే అన్ని చట్టాలను పేరు మార్చుకొని మొత్తాన్ని మొత్తం అడాప్ట్ చేసుకున్నారు. ఈ చట్టాన్ని సవరించుకునే ప్రయత్నం జరగాలి. కేవలం ఒక ఆరో చట్టం మాత్రమే మారింది. ఇప్పుడు ప్రభుత్వం కనుక మిగతా భూమి చట్టాలలో కూడా కొంచెం సవరణ తీసుకొచ్చి అన్ని చట్టాలు కలిపి ఒక సింగిల్ చట్టం చేసి రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కనుక పటిష్టం చేయగలిగితే మిగతా ఇరవై ముప్పై శాతం సమస్యలను కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో పరిష్కారం చేయొచ్చు. ఇప్పటికే రెవెన్యూ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు, ఆరో చట్టం తేవటం కాదు, రాబోయే రోజుల్లో కొత్త రెవెన్యూ చట్టం తేవాలని తెస్తామని అసెంబ్లీలో చెప్పారు. కాబట్టి అది జరిగితే మిగతా సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది.